హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన శరీరానికి సంబంధించిన విషయాలెన్నో చెప్పబడుతున్నాయి. అంటే ప్రకృతి నుంచి వచ్చిన చెట్ల గురించి, కాయల గురించి, వాటి విలువల గురించి చెప్పుకుంటూ ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను పోగొట్టే విధంగా వీడియోలు చేస్తున్నాను. సో నేచురల్గా అంటే మీ ఇంట్లోనే తయారు చేసుకుని మీరే సొంతంగా ఉపయోగించుకునే విధంగా చెప్తున్నాను, ఓకేనా? సో అటువంటి వీడియోలు చేస్తున్నాను కాబట్టి ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, సో ఫస్ట్ టైం చూసే వాళ్ళకి నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ అని కనపడుతుందండి. దాన్ని నొక్కంగానే తెల్లగా మారిపోద్ది, ఓకేనా? సో తెల్లగా మారిన సబ్స్క్రైబ్ అని బెల్ బటన్ కనిపిస్తుంది. బెల్ బటన్ నొక్కంగానే మీకు ఆల్ అనే బెల్ కనిపిస్తుంది. ఆల్ అనే బెల్ మీద నొక్కినట్లయితే బెల్ అనేది నల్లగా కనిపించినట్లయితేనే మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు. అలా చేసుకుంటే ఏమవుతుందంటేనండి, ఎవరైతే అలా చేసుకుంటారో వాళ్ళకి నేను ఏ ఏ సమయంలో వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మేము మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా చూడొచ్చు, ఓకేనా? ఎక్కడ వెతకాల్సిన అవసరం లేకుండా మన ఛానల్ని, మన వీడియోని, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటను, బెల్లు నల్లగా ఉందా లేదా అది ఒకటి మాత్రం చూసుకోండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. నిన్నటి వీడియోలో వెయ్యి మంది వెయ్యి లైక్స్ టార్గెట్ పెట్టాను, దాని రీచ్ కాలేదు. సో దాన్ని బట్టి నాకు తెలుస్తుంది ఏంటంటే మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారో నాకు అర్థమవుతుంది. మీరు ఎక్కువ సంఖ్యలో సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో నాకు ఇచ్చే బూస్ట్ మీరు ఒకటేనండి, మీరు ఎక్కడో ఉంటారు, ఏ ఏ ఏరియా నుంచో నా వీడియో చూస్తారు. సో మీరు చూసిన వాళ్ళు నాకు సపోర్ట్ చేసినట్టు ఒక లైక్ ద్వారా నాకు తెలుస్తుంది. ఎందుకంటే నాకు ఒక బూస్ట్ ఇచ్చినట్టు అవుతుందండి. ఎందుకంటే మనకు చాలామంది మెచ్చుకుంటున్నారు, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలి, మంచి మంచి ప్రయత్నం చేయాలనే ఒక ఉద్దేశంలో ఉంటానన్నమాట, ఓకేనా? సో ఒక లైక్ ఇచ్చి వీడియో చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఈరోజు నేను పూర్వీకులు కంటి మీకు కొన్ని నిజాలు చెప్పాలి ఇందులో. అప్పట్లో ఉన్నవారు, ఇప్పుడు డెబ్భై ఎనభై సంవత్సరాలు ఉన్నవారు కంటి పరిస్థితి చూడండి, ముప్పై ఇరవై ఐదు వయసులో ఉన్న వాళ్ళ కంటి పరిస్థితి చూడండి ఎలా దారుణంగా ఉంటుంది. అంటే కొంతమంది ఇరవై ఐదు సంవత్సరాలు రాగానే కళ్ళజోడు పెట్టేసుకున్నారు, కళ్ళు మసక మసక కనపడుతుంది. అదేవిధంగా మీరు ఒక డెబ్భై ఎనభై సంవత్సరాల ముసలోళ్ళని చూసుకుంటే, మనం ఇప్పుడు మన జనరేషన్లో వాళ్ళు వచ్చి ఆ తిండి తినడం వల్ల వాళ్ళ కంటి చూపు అనేది కొంచెం తగ్గింది. కానీ యాభై అరవై సంవత్సరాల దాకా వాళ్ళ కంటి చూపు అనేది దరిదాపులో తగ్గలేదండి. ఎందుకని వాళ్ళ కంటి చూపు అంత చక్కగా ఎందుకుంది, మనదెందుకు అలా అవుతుందంటేనండి, మనం తినేది అతిగా ఆలోచించి అతిగా ఏదైతే చేస్తున్నామో, అంటే కాలంతో పాటు పరిగెడి మనం బోర్ల బక్క పడుతున్నాం. వాళ్ళు నిదానమే ప్రధానంగా తెలుసుకొని ఏదైతే మన చెట్ల నుంచి వచ్చిన ఏదైతే అన్నీ ఉన్నా అన్నీ ఉపయోగించారండి. అన్నీ ఉపయోగించిన తర్వాతనే వాళ్ళ కంటి చూపు అనేది చాలా చక్కగా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి మనం కూడా మన కంటిని మనం చక్కగా కాపాడుకున్నట్లు, వాళ్ళు ఎవరైతే మన కంటి చూపుని చక్కగా కాపాడుకున్నారో మనం కూడా కాపాడుకునే పరిస్థితి ఉంది, ఆ టెక్నాలజీ కూడా ఉందండి మనకి. సో ఈరోజు మీకు ఒక చక్కటి, మీరు ఎటువంటి ఏది చేయకున్నా జస్ట్ మరి దాన్ని తీసుకొచ్చి సో మేము ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పండి, డైలీ దాన్ని మీరు తినండి అంతే. సో చేయాల్సిన పని ఏమీ లేదండి, దాని పని అదే చేసుకుంటూ వెళ్ళిపోద్ది అనమాట. సో అది కంటి చూపుకే కాదండి, మన ఏదైతే మోకాల బొక్కలు ఉంటాయో అది ఎముకలు అరుగుదల ఉంటుంది కదా, ఈ చిప్పలు, ఓకేనా, ఆ చిప్పల్ని కూడా అరగనీయకుండా కాపాడుతుంది. సో మనకు అక్కడక్కడ అప్పుడప్పుడు ఏదన్నా హార్డ్ పని చేసినప్పుడు, ఏదైనా వ్యవసాయం పని కానివ్వండి, ఏదన్నా లేదా కూలి పని కానివ్వండి, ఏదన్నా చేసినప్పుడు నడుము అనేది బాగా నొప్పిలేస్తూ ఉంటుందండి. అంటే అది మూడు నాలుగు రకాలు ఉంటుందండి దాని ప్రభావం అనేసి. అంటే ఎముకలు వీక్గా కావడము, లేదా అక్కడ ఏదన్నా నరాలు పట్టుకోవడము, ఓకేనా, లేకపోతే లేకపోతే రక్త ప్రసరణ సరిగా జరగకపోవడం. సో ఇలా రకరకాల కారణాలు ఉంటాయి. సో ఏ కారణాలు ఉన్నా సరే మనకు ఒక చక్కటి ప్రయత్నాన్ని చేస్తుందండి. ఈరోజు మీకు చూపిస్తాను, జనాలు చూస్తే నాకు మతిపోద్ది అన్నమాట. ఓకేనా? ఓకే, నేను కనబడుతున్నాను, మీరు కనబడతలేదు అమ్మ. ఓకేనా? సో ఏదో చెప్తున్నాను. సో అన్ని సమస్యలని చెక్ పెట్టే ఒక మంచి చెట్టుని చూపించబోతున్నాను, దాని గురించి చెప్పబోతున్నానండి. అది పూర్వీకులు ఎలా యూజ్ చేసేవారంటేనండి, చాలా బీభత్సంగా యూజ్ చేసేవారు. ఓకేనా? సో ఇప్పటిదాకా అంటే కొన్ని కొన్ని చెట్లు మన పూర్వీకులు అప్పట్లో యూజ్ చేసినవన్నీ కొన్ని కొన్ని మర్చిపోతున్నాం, కానీ కొన్ని మర్చిపోలేనివి మనం మనకు అలా ఉండిపోయాయి అన్నమాట. ఎందుకంటే దాని పనితీరు అనేది అలా ఉంది కాబట్టి నెక్స్ట్ జనరేషన్కైనా అది పనికి వస్తుంది కాబట్టి అలా ఉండిపోతాయని కొన్ని కొన్ని. సో మనకు దాని గురించి మీకు చాలామంది చెప్పే ఉంటారు, కానీ దాన్ని యూజ్ చేసే పద్ధతి చెప్తానండి. అంటే అది ఒకటే తింటే మనకు లాభం అనేది రాదు. ఓకేనా? చూడండి, మనకు ఏదైనా ఆరోగ్య ప్రాబ్లం ఏదైనా వస్తే మనం ఒకే ఒక ట్యాబ్లెట్తోని అది పోదు, ఆరోగ్య సమస్య అనేది పోదు. ఒక రెండు మూడు రకాల ప్రా ట్యాబ్లెట్ వాడితేనే ఆరోగ్య సమస్య అనేది కుదరపడుద్ది. కానీ అప్పట్లో అంటే అప్పట్లో మన వాళ్ళు యూజ్ చేసేటప్పుడు ఆ చెట్టు పనితీరు అనేది ఒక చెట్టు యూజ్ చేస్తేనే పనికొచ్చేది, దాని ప్రభావం చూపించేది. కానీ ఇప్పుడు అలా కాదండి. దాంతోపాటు ఇంకొక చెట్టు మనం కనుక యూజ్ చేసినట్లయితే కంటి చూపుతో పాటు మన నరాల సమస్యలు, అదేవిధంగా కీళ్ళ నొప్పులు, ఈ మోకాళ్ళ ఏదైతే చిప్పల అరుగుదల, గుజ్జు పెరగడం, అన్ని రోగాలకు చెక్ పెట్టే ఒకే ఒక్క మంచి చెట్టు అనేది ఉంటుందండి. జస్ట్ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ నేను ముందు చెప్పినట్టు మీ ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పండి చాలు ఇక. ఓకేనా? సో మరి ఆ చెట్టు ఏంటి, ఆ చెట్టుని యూజ్ చేస్తూ మనం ఇంకొక చెట్టుని ఎలా యూజ్ చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటి అనేసి అన్నీ వివరంగా చెప్తాను. అన్నీ వస్తుందండి మీకు. మీ శరీరంలో ఏదైతే మీరు కష్టపడినప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో అన్ని ప్రాబ్లమ్స్ పోతాయి. దానివల్ల ఇప్పటికి కూడానండి, ఇప్పటికీ కూడా నేను అంగన్వాడిలో మా వాళ్ళు నేను ప్రతిరోజు అంగన్వాడికి వెళ్ళి నేను ఏదైతే కొన్ని సరుకులు ఇస్తారో అది తీసుకొస్తున్నాను కాబట్టి నేను ఎప్పుడు అనుకోలేదండి. ఆ పప్పు వండి మాకు ఇస్తున్నారు, పెడుతున్నారు కాబట్టి అందులో కొన్ని ఆకులు అనేది కనపడుతున్నాయి. అంటే ఆకుకూరలు ఏదైనా పెడుతున్నాలే మంచిదే కదా అనేసి అనుకున్నాను. కానీ ఒకరోజు నేను ఎందుకనో వెళ్ళి తొందరగా వెళ్ళిపోయాను అనమాట. నాకు బయట పనులు ఉన్నాయి అనేసుకొని ఒకసారి నేను తొందరగా వెళ్ళిపోతే వాళ్ళు నేను ఈరోజు చెప్పబోయే చెట్టు ఆకుల్ని తురుముతున్నారండి. తురిమేసి అది ఎందుకని నేను అడిగాను. ఇది పప్పులో వేయాలి, మేము ప్రతిరోజు చేసేది ఇదే, ఇది చాలా మంచి, ఇప్పుడున్న వాళ్ళకి ఇది పెడితే ఆరోగ్యవంతులు అవుతారు, లోపల ఉన్న వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా పోషక ఆహారాలు అందిస్తాయి అనేసి ప్రతిరోజు మేము ఒక తొమ్మిది నెలల దాకా ఇదే మేము ఇదే పప్పు ఇదే ఆకుకూర మేము కంపల్సరీగా యూజ్ చేసి వాళ్ళకు మీకు ఇస్తున్నాం అన్నమాట అనేసి చెప్పడం జరిగింది. సో నాకు అనిపించింది నిజంగా అప్పట్లో వాళ్ళు ఏది మిస్టేక్ చేయలేదు, మనమే కొంచెం అతిగా ఆలోచించి అతి తెలివితోని మనమే పూర్వీకులు చేసిన కొన్ని పద్ధతుల్ని పక్కన పెట్టి ఇప్పుడు రోగాల పుట్టతోని మన శరీరం నిండిపోయింది అనేసి నాకు అనిపించింది. ఇప్పుడు చూడండి, మనిషిని చూసి ఆరోగ్యంగా ఉంటాడండి, కానీ ఆ మనిషిలో సకల రోగాలు ఉంటాయి. రోగం లేని మనసు మనిషి అంటూ ఎవ్వడూ లేడండి మన మన తెలుగు రెండు రాష్ట్రాల్లో. ఇతర రాష్ట్రాల గురించి మనకు తెలియదు కానీ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో రోగం లేని మనిషిని ఒక్కరిని చూపించండి. ఎంత పెద్ద యాక్టర్ అయినా, ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా, ఏ డాక్టర్ అయినా సరే నన్ను నన్ను ఈ డాక్టర్కి ఫలానా వ్యక్తికి ఈ సమస్య లేదు అని చెప్పండి, ఎవ్వరూ లేరు. ఎందుకంటే ఆ ఆ విధంగా మనం తిండి తింటున్నాం కాబట్టి అసలు మనం మన మన శరీరం మొత్తం తిండి వల్లనేనండి. మనం తినే ఆహారం కనుక జాగ్రత్తలు పాటిస్తే బ్రహ్మాండంగా ఉంటాయండి. ఈ వీడియోలో కొన్ని చెప్పాలి మీకు ఆరోగ్య సమస్యలు. ఎందుకంటేనండి పూర్వీకులకి మన ఇచ్చిన ఎన్నో అనుభవాలు ఉన్నాయి. మన తాతలు ముత్తాతలు వాళ్ళ తాతలు వాళ్ళ తండ్రులు వాళ్ళు ఇచ్చినవన్నీ చాలా ఉన్నాయి, మర్చిపోతున్నావు. ఓల్డ్ is gold అనేసి ఎవరికి తెలియదండి, కానీ న్యూ is gold అనేసి పరుగులు పెడుతున్నారు ఇప్పుడు జనరేషన్కి. చూడండి, కొంతమంది తెలుగులో మన భాష ఏంటండి, మనది తెలుగు భాష, ఓకేనా? ఈ తెలుగు భాషలో అమ్మ నాన్న అని పిలిస్తే చక్కగా ఉంటుందండి, ఈయన సొంపుగా ఉంటుంది. పెదనాన్న, తాత, పెద్దమ్మ, తాతమ్మ, అమ్మమ్మ, చూడండి ఎంత చక్కగా అనిపిస్తుందో. కొంతమంది పిల్లల్ని చూస్తున్నాను, డాడీ అంట. ఏ డాడీ? ఆ భాష ఎక్కడిది అండి అసలు? నాకు తెలియక అడుగుతున్నాను, ఆ భాష ఎక్కడిది అసలు? అలా మాట్లాడితే పై స్థాయిలో ఉన్నట్టు. అంటే నా కొడుకు ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నాడు రా, చాలా చక్కగా చదువుతున్నాడు, నా కొడుకు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు, బాయ్ చద్ ఈడ తోడలు కొట్టుకుంటాడు ఇతను అంటే. ఒక సామెత చూసారు చూసారా మీరు? సొంత తల్లిని సొంత తల్లిని బువ్వ పెట్టినాడు పిన్న తల్లికి పోయి బాగున్నావా అని అన్నం పెడతా బిర్యానీ పెడతా అని చెప్పిండట. అటువంటి పద్ధతిలో ఇప్పుడు బతుకుతున్నాం మనం. ఇవన్నీ పక్కన పెట్టేద్దామండి. సో కొంచెమైనా మారండి, నాలాంటి వారిని ఎంకరేజ్ చేయండి. ఏదైనా మిస్టేక్ ఉంటే ఈ మిస్టేక్ చేస్తున్నారని చెప్పండి, కంపల్సరీగా నేను సరిదిద్దుకోవడానికి ముందుకుంటాను. సో ఇలాంటి చెట్ల గురించి చెప్తున్నాను కాబట్టి మీరు సపోర్ట్ చేయండి, ఓకేనా? మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తానండి. ఓకే చూడండి, కంటి చూపు ఈరోజు నేను చెప్పబోయేది ఒక నెల రోజులు వాడి చూడండి. ఎవరైతే కంటి సమస్య ప్రతి ఒక్కరికి వస్తుందండి. ఇప్పుడు ఎవరైతే వీడియో చూస్తున్నారో చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ కంటి సమస్య అనేది ఖచ్చితంగా వస్తుందండి, రాక తప్పదు. ఎందుకంటే మనం ప్రతిరోజు చూసేది లేవంగానే, అప్పట్లో వాళ్ళు ఏం చేసేవారని లేవంగానే పచ్చదనం, పొలాల్ని, చేల్ని ఇలా ఇలా చూసుకునేవారు. కానీ ఇప్పుడు లేవంగానే మనం ప్రతిరోజు మొబైలు, తెల్లదనం, ఎక్కడైనా పచ్చదనం ఎక్కడైనా కనిపిస్తుందా? సిటీలో ఉన్న వాళ్ళైతే వారి వాళ్ళ ఇంటి చున్నాలు ఏ చున్నం వేశారా అని చూసుకోవడం, ఆహా ఈ డిజైన్ బాగుంది కదా అని చూసుకోవడం, అంతే తప్ప ఏమి లేదు. కంటికి పచ్చదనం అనేది కనపడాలి మనకు. అసలు మన కంటి చాలా రోజులు కనపడాలి, బాగుండాలి. మన మన శరీరంలో అన్ని అవయాలు చాలా చక్కగా ఉండాలి ఉండాలి అనుకుంటే మనం ప్రకృతిని నమ్ముకోవాలి. ఓకేనా? ప్రకృతిని నమ్ముకుంటే అన్ని అవయాలు చక్కగా ఉంటాయి. కిడ్నీలు పాడైపోవడం, చిన్న చిన్న వయసులోనే కిడ్నీలు పాడిపో పాడైపోతాయండి. ఎందుకు పాడైపోతాయండి? ఎందుకు పాడైపోతాయి? ఇప్పుడు డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలోని ఒక్కనికి కిడ్నీ పాడైంది అని ఒక్కని చూపించండి నాకు, ఒక్కని చూపించండి అంటే కొంతమంది ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ జనరేషన్లో వెళ్ళిపోయి మన జనరేషన్లో వచ్చి మనం తినే తిండి అంటే ఒక బార్డర్ అనేది ఉంటుంది చూసారా. ఇది ముసలోళ్ళ అప్పటి అప్పట్లో బార్డర్, ఇది ఇది మన బార్డరు. వాళ్ళు ఏం చేశారండి, ఏ చిన్న దగ్గర దగ్గరగా వచ్చు మన బార్డర్ దాటేసి మన దాంట్లో వచ్చారండి. మన దాంట్లో వచ్చేసరికి వాళ్ళకి అన్ని కష్టాలే, బీపీ, షుగరు, అన్ని నడుము నొప్పి అన్నీ వచ్చేసాయి. ఎందుకంటే మనం తినే తిండి వాళ్ళు తింటున్నారు కాబట్టి. అదే అక్కడ ఉండి ఉంటే ఇంకా బ్రహ్మాండంగా బతుకుతారు. ఇప్పటికైనా నేను ఒక ఆవిడని మీకు చూపిస్తానండి. నేను ఇప్పటికైనా ఆమె బిడ్డ ముసలిదైపోయింది, ఆమె బిడ్డ అసలు చేత కాకుండా ఉంది. ఆమె అయితే మంచి బ్రహ్మాండంగా ఉందండి. కాకపోతే నడవ చేత కావట్లేదు, ఎందుకంటే ఆమె ఇప్పుడు మన దాంట్లో వచ్చేసింది కాబట్టి ఏ తిండి తిన్నదో ఏమో కానీ నడవలేదు, కానీ చక్కగా మాట్లాడుతుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకేనా? ఓకే, ఈరోజు మీకు చూపిస్తాను కంటికి, అదేవిధంగా అన్నిటికీనండి. నేను చెప్పేది ఒకటే గురించి కాదు, అన్నిటికీ మీకు ఏ సమస్య ఉన్నా అన్నిటికీ చెక్ పెడుతుంది. సో ఇదేనండి నేను చెప్పేవి. సోది అనుకుంటారండి, సోది కాదండి, నేను చెప్పేవన్నీ వాస్తవాలు, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇదే ప్రతిరోజు నేను చూసేది, అంగన్వాడీలో పెట్టేది ప్రతిరోజు నేను చూసేది ఇదేనండి. ఇది వచ్చేసి మునగాకు. ములక్కాయలు తిన్నా మన ఆరోగ్యానికి మంచిదే. తినే పద్ధతి ఎవరికీ తెలియదు. మునక్కాయలు ఎప్పటి నుంచో తింటున్నా మాకేమీ కావట్లేదు అనేసి అంటారండి. కానీ మునగాకు ప్రతిరోజు మునగాకు కూర ఏ కూరలైనా వేసుకుంటేనండి, ఏ కూరలైనా వేసుకుంటే మునగాకు ఇవి మీ ఇంట్లో వాళ్ళకి తీసుకోపోండి, మన కరివేపాకు తీసుకోపోయి నాలుగు తీసుకోపోయి అంతగనంగా మీకుంటే ఇలా తురిమేసుకొని ఒక నాలుగు రెప్పలు చాలండి. ఇంతైనా ప్రయత్నం చేసినా చాలండి. మీరు ఎక్కువగా తినబుద్ధి కాకపోతే రోజుకు ఒక యాభై గ్రాములు యాభై గ్రాములు మీరు వాడండి. మీ కూరలో ఏ కూరలో అయినా కలిపి మీరు ఈ మునగాకుని తీసుకోండి, బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. మీకు ఏ కూరలో పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, మటన్లు చికెన్లో కూడా వేసుకొని తినొచ్చండి. ఎందుకంటే ఆ ఆ ప్రభావాన్ని ఏదైతే మటన్లు చికెన్లు తింటే మన శరీరం ఏదైతే పాడవుతుందో దాన్ని కొంచెమైనా ప్రభావాన్ని తగ్గిస్తుందండి ఈ మునగాకు. ఓకేనా? మునగాకు ప్రతిరోజు ఏ కూరలో అయినా తీసుకుంటే బ్రహ్మాండమైన ఫలితం వస్తుందండి. ఒక్క నెల రోజులు వాడి చూడండి మీరు మునగాకు కూర. అదే కాకుండా ఈ మునగాకు తీసుకొని మునగాకు ఆకుల పసర్ని మీరు కషాయం లెక్క తయారు చేసుకుని ప్రతిరోజు డికాషన్ లెక్క తాగండి మీరు. చాయ్ మన చాయ్ అన్ని పక్కన పెట్టండి కొద్ది కొన్ని రోజులు. దాని పసరు ఏదైతే ఉందో దాని కషాయం తయారు చేసుకొని ప్రతిరోజు తినండి. మీ ఆరోగ్యం అనేది ప్రతిదీ మంచిగా ఉంటుందండి. మీ శరీరంలో కొవ్వును మొత్తం కడిగేస్తుందండి. మనం ఏదో మురికి పెట్టిన వాటిని మనం ఏదైతే కడిగి క్లీన్ చేసుకుంటామో ఆ విధంగా క్లీన్ చేస్తుందండి మీ శరీరాన్ని. మీ శరీరంలో ఏదైతే కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండి, అదేవిధంగా చక్కెర పదార్థాలు ఎక్కువగా ఉండి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఏదైతే అసలైన ప్రాబ్లమ్స్ ఏదైతే అది వెళ్ళనీయకుండా ఆపుతుందో వాటి అన్నిటిని ఎక్కువైన వాటిని అన్నిటినీ కంట్రోల్ చేస్తుందండి. అదేవిధంగా తగ్గిన వాటిని అన్నీ పైకి లాక్కొస్తుంది ఈ మునగాకు. మునగాకు ద్వారా చాలా చాలా లాభాలు ఉన్నాయండి. మీరు ప్రతిరోజు కూరలో వేసుకొని తినవచ్చు, ఓకేనా? లేదా ఈ కొన్ని ఆకులతోని కషాయం తయారు చేసుకొని మనం యూజ్ చేయవచ్చు. అదే కాకుండా దీని పసరు కూడా మనం రోజుకు ఒక అర చెంచడు, చెంచడు, ఒక రెండు స్పూన్లు మనం స్వ స్వయంగా ఒక గోరెచ్చని పాలలో మనం తీసుకోవచ్చు, ఆ గోరెచ్చని వాటర్లో. అదే కాకుండా పాలలో కూడా కొంచెం కలిపి తీసుకోవచ్చు అండి. ఎంత ఆరోగ్యం ఉంటుందండి. ఇది నేను ముందు చెప్పాను చూసారా, ఈ మునగాకు ఆకు పసరు మీరు పాలలో కలిపి తాగితే మీ ఏదైతే ఈ మోకాల చిప్పలు అరిగిపోయాయో, మోకాళ్ళ నొప్పి ఎవరికైతే బాగా అనిపిస్తుందో వాళ్ళకి బ్రహ్మాండంగా మీకు కొన్ని రోజులు ఒక మూడు నెలలను మీకు మూడు నెలలు ఆ మందులు వాడే బదులు ఒక మూడు నెలలు ఈ మునగాకు పసరు మీరు పాలలో తీసుకోండి, సరిపోద్దండి మీకు. మూడు నెలలు చాలండి. ఆ తర్వాత మీ మోకాళ్ళ నొప్పులు చూడండి ఎలా ఉంటుందో. అదేవిధంగా నడుము నొప్పి బాగా ఉండే వాళ్ళకి కూడా ఈ ఏదైతే ఈ ఆకు పసరు ఉంటుందో దాన్ని మీరు పాలలో వేసుకొని తాగండి. మీరు ఒక రెండు చెంచాడు ఆకు మునగాకు పసరు తీసుకొని పాలలో కలుపుకొని ప్రతిరోజు ఉదయాన్నే తాగండి. మీరు ఒక మూడు నెలలు యూజ్ చేయండి, సరిపోతుంది. ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక మూడు నెలలు చాలండి మీకు. ఎంత బ్రహ్మాండంగా రిజల్ట్ వస్తుందో చూడండి. అదేవిధంగా మీ నరాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి చూసి, అంటే నరాల్లో కొవ్వు ఎక్కువగా ఉంటే మనం ఏ పని చేయలేము, అసలు ఏదైతే ఉంటుందో అది చేయలేము మనం. నరాల్లో ఏదైనా కొవ్వు ఉంటే మాత్రం ఆ కొవ్వును కూడా కడిగేస్తుంది. అదేవిధంగా చక్కెర శాతం ఎక్కువగా ఉంటే మన ఏదైతే మన శరీరంలో ఎల్లో కలర్లో ఉంటుందో, ఎల్లో కలరా రెడ్ కలర్లో ఏదైతే ఉంటుందో ఇందులో చెప్పకూడదు, ఆ రెడ్ కలర్లో కొంచెం చక్కెర శాతం అనేది ఎక్కువ ఉందనుకోండి, మనం ఏదైతే అసలైన కొన్ని కొన్ని సంతోషాలు ఉంటాయో అవి మనం చేయలేమన్నమాట. సో ఆ చక్కెర శాతాన్ని తగ్గిస్తుంది. ఒకవేళ మన శరీరంలో ఏదైతే ఉంటుందో అది రెడ్ కలర్లో ఏదైతే ఉంటుందో దాని అందులో కొంచెం చక్కెర శాతం తక్కువ ఉన్నా కూడా అది కదలదండి. చక్కెర శాతం తక్కువ ఉంటే ఎక్కువ చేస్తుంది, ఎక్కువ ఉంటే తగ్గిస్తుంది. ఇది అన్న మునగాకు అంతటి చక్కటి ప్రయత్నం చేస్తుంది. ఈ మునగాకుని ప్రతిరోజు యూజ్ చేయండి. ఏ కూరలో అయినా మీరు పచ్చడి చేసుకొని తినొచ్చు, పచ్చడిలో కలుపుకోవచ్చు. ఏదన్నా మీరు కూరగాయలు ఏదైనా బెండకాయ, దొండకాయ దొండకాయ ఏదన్నా ఏ కూరైనా దోసకాయ ఏ కూరలోనే కొంచెం బుక్క గుప్పెడు మీరు ఆ మునగాకు అలా వేసుకొని వండండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు మీకు దాని పని అది చేసుకుంటుంది. ఒక వంద గ్రాములు మనం మునగాకు తింటే మన శ మన శరీరంలో ఎన్ని క్యాలరీలు వస్తుందో తెలుసానండి?
మనం ఏదైతే మన శరీరం ప్రతిరోజు కొన్ని క్యాలరీలు, మనకు నోరు కొంచెం తిరగదండి నా నాలుగు మంది క్యాలరీలు అవి ఉంటాయి చూసారా, కొన్ని ఇగో ప్రతిరోజు ఈ శరీరానికి ఇంత కావాలని మన శరీరంలో ఉంటుందండి, మన శరీరం కోరుకుంటుంది. ఓకేనా? అది మన సరైన పద్ధతిలో తింటే ఆ క్యాలరీని పూర్తి చేస్తుంది. ఆ క్యాలరీని కొంచెం పూర్తి చేసే పద్ధతిలో ఇది ఉంటుందండి. నేను ఎంతనో ఎలానో అంతవరకు చదువుకోలేదండి. ఓకే, సో దాన్ని అయితే కంపల్సరీగా ఫిల్ చేస్తుందని నా అభిప్రాయం. ఎందుకంటేనండి మన పూర్వీకులు అప్పట్లో ఈ మునగాకు కూర బాగా తినేదండి. మునగాకు లేందే ఎవరైతే మునగాకు కూర లేకుండా కూర వండుకొని బావి దగ్గర పొలం దున్నేటప్పుడు కానీ పొలం వ్యవసాయం చేసేటప్పుడు కానీ ఎవరైనా మన బా ఇంటికాడ నుంచి వండుకొని కూ అన్నం సద్దన్నం తీసుకో తీసుకొచ్చేటప్పుడు ఆ కూరలో మునగాకు లేదు అని తెలిస్తే పెళ్ళ కొట్టేవారండి. నేను కళ్ళ ముందర చూశాను చిన్నప్పుడు చాలాసార్లు. మా మా ఏరియాలో మేము వ్యవసాయం చేసేటప్పుడు మా చుట్టుపక్కల వాళ్ళలో గొడవ పడుతున్నారండి. గొడవ ఎందుకు పడింది, వాళ్ళు చక్కగా వ్యవసాయం చేసుకుంటున్నారు కదా, గొడవ ఎందుకు అంతసేపట్లోనే ఇప్పుడే బాగున్నారండి. మా నాన్న మా తాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసేటప్పుడు ఏమైందంటే కూర ఇండే ఇట్నే వండేది, అలా మునగా మునగాకు లేదనేసి చెప్పడం జరిగింది. అది నాకు గుర్తుండైపోయింది అన్నమాట. సో ఎందుకంటే అప్పట్లో వారు మునగాకు బాగా తినేవారు. ఎందుకంటే కష్టం చేసేటప్పుడు వాళ్ళకి తెలుస్తుందండి. అంటే ఇప్పుడు చూడండి, అప్పుడు హాస్పిటల్ అంత లేవు, అంత డాక్టర్లు లేవు, వీధి వీధికి నాలుగురికి ఒక ఆర్ఎంపీ డాక్టర్లు అప్పుడు లేవండి. అప్పుడు లేరు, అంత పరిస్థితి అంత పరిస్థితి తెచ్చుకోలేరు వాళ్ళు. ఓకేనా? ఎందుకంటే ఈ ఆకులతోనూ అలమలతోనే వాళ్ళకు వచ్చిన రోగాలను న్యాయం చేసుకుంటూ బ్రతికేవారు అప్పట్లో వారు. కానీ ఇప్పుడు దగ్గు వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఏదొచ్చినా చిన్న సర్ది వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఇలా అయిపోయిందండి మన బతుకు అనేది అలా అయిపోయింది. ఎందుకని మనం మనంతటా మనమే తయారు చేసుకున్నాం అన్నమాట. ఆ పరిస్థితిని మనంతటా మనమే తయారు చేసుకున్నాం. ఇప్పటికైనా నాలాంటి వారు పూర్వీకులు ఏదైతే చెప్పారో అప్పట్లో దాన్ని చెప్పే వాళ్ళకి కొంచెం ఎంకరేజ్ చేయండి. నాకు తెలియని విషయాలు కూడా మీరు చెప్తే మీకు ఇంకా బాగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనకు తెలియని కొన్ని కొన్ని మునగాకు గురించి చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి, ఇంకా చాలా ఉన్నాయి. ఓకేనా? నీకు తెలిసిందే చెప్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. ఓకేనా? సో అప్పట్లో వారు కంటి చూపుకు, నరాలకి ఈ దోమలు ఎప్పుడైనా పట్టపగలే దోమలు గరిచాయండి మనకు అప్పట్లో. అప్పట్లో వారికి పట్టపగలే దోమలు గరిచాయి. ఇప్పుడు చూడండి పగలు లేదు, దోమ లేదు. కాలంతో పాటు ఈ కీటకాలు కూడా అట్నే తయారైపోయాయి. ఏం ఎవరికి ఏం చెప్పేటట్టు లేదండి. మనం కాలం కాలం అలా మారిపోయింది అనమాట. సో ఇప్పటికైనా మనం కొంచెం ఆగి, ఈ కాలంతో పాటు మనం ఉరకకుండా కొంచెం ఆగి మన పూర్వీకులు ఎలా బతికేవారు, వాళ్ళ జీవన జీవన శైలి ఎలాంటిది, వాళ్ళు ఏం తిన్నారు ఏంటి అనేసి తెలిసిన వారు చెప్పేటప్పుడు కొంచెం ఆలోచించి చూడాలి. అంతేగాని ఎవరో వచ్చి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎవరో వచ్చి ఫస్ట్ ఇక చీర ఇట్ట తీసి ఫస్ట్ వెనక నుంచి ఇట్లా అంటదండి, ఫస్ట్ వెనక నుంచి ఇట్లా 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 వచ్చి తర్వాత చిన్నగా ముఖం చూపిస్తుంది. దానికైతే అబ్బా సూపరు సూపరు అని గుద్దేస్తారండి అందరూ, బాగా చూస్తారండి, వైరల్ చేసేస్తారు ఆ వీడియోని. కానీ ఇలాంటి వారిని ఈ వీడియో చేస్తా వైరల్ చేస్తారా? చేయరు కదా. ఎందుకు? ఇది ఎప్పుడో చేసిన వాళ్ళు, ఇది మన పనికొస్తుందా? ఆ దాన్ని చూస్తే దాని అందము, దాని సోకు, బ్యాక్ సైడ్ అంత బ్రహ్మాండంగా ఉంది. ఈయనకేముందే జుట్టు ఎరబోసుకోవడం, ప్రతిసారి చెట్ల గురించి పుట్ల గురించి ఎవడు ఏం చేస్తున్నాడా అనేసి ఒక రూమర్ అనేది వస్తుంది.
ఓకేనా? అది కళ్ళకు కనిపించేది. ఏ ఒకటి చెప్తున్నాను ఈ వీడియోలోనండి, ఎవరైతే ఇప్పటిదాకా చూస్తున్నవారో సో మీకైనా కొంచెం అర్థమవుతుంది. కంటి చూపు వెళ్ళే దగ్గరికి మనసు వెళ్ళకూడదు వెళ్ళకూడదు మనసు వెళ్ళే దగ్గరికి కంటి చూపు వెళ్ళకూడదండి. ఓకేనా? మనిషి ఏమని కోరుకుంటాడని మనసు, నేను ఎక్కడికో అమెరికాలో వెళ్ళాలి, అమెరికాని దాన్ని చూడాలి అనేసి మనసు అనుకుంటుంది. కానీ కళ్ళు అక్కడికి వెళ్ళిపోద్దానండి. మనం ప్రతిరోజు చూస్తే మనం వ్యవసాయ పనులు చేసుకుని మన ఏదో మన జీవన బతుకు మనం బతికే వాళ్ళం. అంత ఆ దేశంలో వెళ్ళి ఆ దాన్ని మనం చూడగలుగుతామండి? మనసు కోరుకుంది, కంటి చూస్తుందండి. ఒకటినండి, అక్కడి నుంచి పోయే విమానాన్ని కళ్ళు కళ్ళు చూస్తుందండి. కళ్ళు చూసి అబ్బా నేను అక్కడ దాన్ని ఎక్కితే బాగుండు అనేసి కళ్ళు అనుకుంటుంది. కానీ ఎక్కలేస్తుందని మనసు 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 మనం పెట్టి అది ఎక్కలెక్క ఎక్కలేస్తామండి. కొన్ని ఇలా ఉంటాయండి. కొన్ని కొన్ని ఆచారాలు పాటిస్తే మనకే మంచిది, కొన్ని ఆచారాలు వదిలేస్తే మనకే మంచిది కాదు. ఓకేనా? ఇంకొకటి మీకు ఈ మునగాకుతో పాటు తోటకూర ఇన్ the best. ఈ రెండు కలిపి మీరు తోటకూర మునగాకు కూర గనక ఏ కూరలో అయినా ప్రతిరోజు ఒక మూడు నెలలు మీరు ప్రయత్నం చేశారనుకోండి, మీ శరీరంలో ఒక్క రోగం కూడా ఉండదు, పాడైపోను. ఒక్క నెల రోజులు మీరు కూడా ఈ చికెన్లు, మటన్లు, కోడిగుడ్లు, చేపలు ఇవన్నీ పక్కన పెట్టేయండి. మీరు పాలు కూడా తాగకండి, పక్కన పాలు కూడా నేను తాగట్లేను, పెరుగు ఇవన్నీ పక్కన పెట్టేయండి. ఏదొచ్చినా కూరగాయలు తినండి. మీరు అన్నం కూడా ఒక ఒక నాలుగు రోజులు పది రోజులు మీకు తినబుద్ధి కాదు. ఎందుకంటే మనకు మనం ప్రతిరోజు ఏరే దానికి అలవాటు పడ్డాం కదా, అలవాటు పడ్డాం కదా, అది కావాలని కోరుకుంటుంది. కానీ ఒక్క పది రోజులు కళ్ళు మూసుకొని తినండి. పది రో పది రోజులు అలవా అలవాటు చేశారనుకోండి, ఇక అదే కావాలనిపిస్తుంది. మీరు ఈ మునగాకుతో పాటు ప్రతిరోజు తోటకూర మునగాకు కనుక చూ వండుకొని తిన్నట్లయితే మీ శరీరంలో ఒక్క రోగాల పుట్ట కూడా ఉండదండి. ప్రతిరోజునండి, ప్రతిరోజు దీని ఒక పచ్చడి లెక్క తయారు చేసుకొని ఇంట్లో ఇంట్లో పెట్టుకోండి, బ్రహ్మాండంగా ఉంటుందండి. మునగాకుని మించిన మునగాకుని మించిన మన శరీరాన్ని బాగు చేసే ఏదన్నా ఉందా అనుకుంటే ఉండొచ్చు, కానీ మనకు తెలిసింది, మన పూర్వీకులు చెప్పింది మునగాకు తోటకూర, ఈ రెండేనండి. కంటి చూపుకి బ్రహ్మాండం, ఎముకలకి బ్రహ్మాండం, మన శరీరానికి బ్రహ్మాండం, మన నరాలకి బ్రహ్మాండం. ఓకేనా? ఏదన్నా సంతోషానికి బ్రహ్మాండం మునగాకు, మునగాకు తోటకూర రెండు, పాలకూర పాలకూర కూడా ఉంటుందండి, పాలకూర. ఓకే, సో ఇవి గనక మనం ప్రతిరోజు గనక తిన్నట్లయితే, ప్రతిరోజు దినచర్యగా చేసుకున్నట్లయితే ఒక మూడు నెలల్లో మీ ఆరోగ్యం చూడండి, మీ చేతుల్లో ఉండదు. ఎవ్వరూ మిమ్మల్ని ఆపేవాళ్ళు ఎవ్వరూ ఉండరండి. అంటే ఆరోగ్యవంతులు మేమంత హెల్దీగా ఉన్నామనేసి మీరు ఎగిరి గంతేయొచ్చండి. అంతటి మంచి ఆహారం, మంచి శరీరాన్ని మీరు తయారు చేసుకోవచ్చు, మంచి ఆరోగ్యవంతులు అయితే అవుతారండి. మునగాకు, తోటకూర, అదేవిధంగా పాలకూర. సో ఇవి ఇవి మనకు బెస్ట్ అండి. ఇంకా ఉన్నాయి చెప్తాను, ఓకేనా? సో ఇవ్వండి. సో వీడియో లెంత్ అనేది ఎక్కువైపోద్ది. అప్పట్లో వారు మునగాకు లేనిదే తినేవారు కాదు. అప్పుడు తిన్నవారు కంటి చూపు ఇప్పటికి బ్రహ్మాండంగా ఉంది. మనకి ఇప్పుడు నాలుగు రోజులకే కంటి మసక వస్తుంది. ప్రతిరోజు మనం మొబైల్ చూడడం, సినిమాలు చూడడం, వైట్ని ఎక్కువగా చూడడం, తెల్లగా చూడడం ఇలా జరుగుతుంది కాబట్టి మన కళ్ళు పాడైపోతున్నాయి. కళ్ళకు మీరు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి, దాన్ని ఆదుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీకు ఏమీ కాదు, బ్రహ్మాండంగా ఉంది అనేసి అనుకుంటారు, కానీ ప్రతిరోజు ఏదైతే మనం చేయకూడని పనులు చేస్తున్నామో ఆ కంటి చూపుకు రోజు రోజు ఒక్కొక్క శాతం ఒక్కొక్క శాతం తగ్గిపోతుందన్నమాట మన కంటి చూపు. అది మనకు అర్థం కావట్లేదు. మీరు ఇలాంటివన్నీ యూజ్ చేస్తూ ఉంటే మునగాకు, తోటకూర, పాలకూర ఇలాంటివన్నీ మీరు చే తింటూ ఉంటే ప్రతిరోజు మీరు ఏదైతే వ్యర్థ పదార్థాలు తింటున్నారో వాటిని వాటి ద్వారా వచ్చే మన ఆరోగ్య సమస్యలన్నీ ఒక్క ఇరవై శాతమైనా తగ్గిస్తుంది. ఓకే, సో బ్రహ్మాండంగా ఉంటుందండి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడండి, మన ప్రకృతిని వచ్చిన వాటి గురించి తినండి, ఆరోగ్యవంతులు కండి. మీకు ఈ టాపిక్ కనుక నచ్చినట్లయితే, అప్పట్లో అనుభవాలు అదేవిధంగా అప్పట్లో ఆచారాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయని వారు లైక్ చేయండి. సో మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి, షేర్ కూడా చేయండి మంచి టాపిక్ అనిపిస్తే. ఓకేనా? సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తుందాం. అప్పటిదాకా అందరికీ బాయ్.